LakshmiDevi ఒక మహర్షికి కూతురుగా ఒక ఆలయ కోనేరులోని తామర పువ్వులో జన్మించిందని మీకు తెలుసా? ఈ అద్భుతమైన కథ Kumbakonam లోని Sarangapani స్వామి ఆలయానిది. కథలోకి వెళితే, పూర్వం భృగుమహర్షి వంశానికి చెందిన Hemarishi అనే ఒక మహర్షి సాక్షాత్తు లక్ష్మీదేవినే తన కుమార్తెగా పొందాలని తీవ్రమైన తపస్సు చేశాడు. అతని భక్తికి మెచ్చిన శ్రీమహావిష్ణువు ఆయన కోరిక నెరవేరుతుందని వరమిచ్చాడు. ఆ వరం ప్రకారం Hemarishi ఆశ్రమం దగ్గర ఉన్న హేమపుష్కరిణి అనే కోనేటిలో ఒక వెయ్యి రేకుల బంగారు తామర పువ్వులో LakshmiDevi ఒక పసిపాప రూపంలో అవతరించింది. ఆ తామర పువ్వు నుండి జన్మించడం వల్ల ఆమెకు Komalavalli అని పేరు పెట్టారు. అప్పటి నుండి ఆ కోనేరు పొట్రామరై కుళం అంటే బంగారు తామరల కోనేరుగా ప్రసిద్ధి చెందింది. Hemarishi ఆ పాపను ఎంతో ప్రేమగా పెంచుకున్నాడు. Komalavalli యుక్త వయసుకు వచ్చిన తర్వాత శ్రీ మహావిష్ణువు Sarangapani అనే పేరుతో గాలిలో తేలియాడే ఒక అద్భుతమైన రథంపై ఆకాశమార్గం నుండి నేరుగా భూమికి దిగివచ్చి కోమలవల్లిని వివాహం చేసుకున్నాడు. అందుకే ఈ ఆలయంలోని గర్భగుడి ఒక రథం ఆకారంలో ఉంటుంది. ఇది స్వామివారు ఆకాశం నుండి దిగివచ్చిన దానికి ప్రతీక. ఈ దివ్యమైన కథ మీ మనస్సుకు ఆనందాన్ని కలిగిస్తే జై శ్రీమన్నారాయణ అని కామెంట్ చేయండి. దక్షిణ భారతదేశంలోని ఆలయాల వెనుక ఉన్న ఇలాంటి అద్భుతమైన కథల కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.